రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. రైతు సోదరులకు ఏదో ఒక రకంగా ప్రతిరోజు మంచి వ్యవసాయం సంబంధించిన సమాచారాన్ని అందించడం లక్ష్యంగా ఎవుసం TV ముందుకు వెళ్తుంది. ప్రజెంట్ అయితే మనం కరీంనగర్ జిల్లాలోని హుజురాబాద్ మండలంలోని సిరసపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రజెంట్ అయితే వంగల వెంకటరెడ్డి గారి యొక్క క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఉన్నాము. ఈ రైతు మనకు సంబంధించి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి రూపొందించినటువంటి KNM 12368 రకానికి సంబంధించి మినీ కిట్స్ ను రెండవ సంవత్సరం అయితే పండిస్తున్నారు. అసలు దీని యొక్క రకం యొక్క గుణగణాలు ఏంటిది అనే విషయాలను కూడా రైతు వంగల వెంకటరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే, బాగున్నా.
ఎలా ఉన్నారండి? సరే, మీరు ఇప్పుడు అయితే KNM 12368 రకాన్ని కూడా మినికిట్స్ రూపంలో పండిస్తున్నారు. అసలు యొక్క దీని గుణగణాలు ఏంటి వివరించే ప్రయత్నం చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలో భూగర్భ జలాలు ఆశాజనకంగా ఉండి ప్రతి సంవత్సరం కూడా సాగు చేసే వరి విస్తీర్ణం పెరగడం, అదే రకంగా తినేటువంటి వినియోగదారులు అభిరుచి మారడం, మిల్లర్స్కి 360 రోజులు అత్యధికంగా డిమాండ్ ఉండేటువంటి రకాలుగా మరి ఎక్స్పోర్ట్కు అనువైనట్టుగా అనుకూలమైనటువంటి రకాల మీద సుదీర్ఘంగా వ్యవసాయ పరిశ్రమ స్థానాల్లో జరుగుతూనే ఉంటుంది. మరి అందులో భాగంగానే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో చాలా రకాలు 2014 తర్వాత బైఫర్కేషన్ తర్వాత చాలా రకాలు ఇచ్చి ఉభయ రాష్ట్రాలతో పాటుగా పక్క రాష్ట్రాలు కూడా మరి దిగుబడి పెంచినటువంటి మాట వాస్తవం. మరి అదే రకంగా కూనారం వ్యవసాయ పరిశ్రమ స్థానం నుంచి వెళ్ళి గతంలో ఎన్నో రకాలు ఇచ్చినటువంటి ఈ యొక్క వ్యవసాయ పరిశ్రమ స్థానం మరి దిగుబడి సామర్థ్యం పెరిగినప్పటికీ రాబోయే కాలంలో మరి వివిధ వాతావరణ అనుకూలమైనటువంటి పరిస్థితులకు తట్టుకునేటువంటి రకాల రూపకల్పన సుదీర్ఘంగా జరిగేటువంటి దానిలో ప్రాముఖ్యతగానే మరి KNM 12368 అనేటువంటి రకాన్ని రెండో సీజన్ ఈ యొక్క మినీ కిట్స్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్యాంశాలు కనుక చూసుకుంటే గతంలో చాలా రకాలు ఉండే, ఇది BPT 5204 గింజ నాణ్యత కూడా కొంచెం మనకు చిన్నగా ఉండి పంటకాలం 130 నుంచి 135 రోజుల పంటకాలం రావడం, ముఖ్యంగా చూసుకుంటే ఖరీఫ్లో చూసుకుంటే లేట్ ఖరీఫ్లో సాగు చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రంతో పాటుగా పక్క రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్య ఉల్లికోడు సమస్య ఉంటుంది. కాబట్టి ఆ ఉల్లికోడు సమస్య కనుక వస్తే దాదాపుగా దిగుబడి సామర్థ్యం కూడా చూసుకుంటే సుమారుగా 20 నుంచి 30% తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా దృష్టి పెట్టుకొని ఉల్లికోడును తట్టుకోవాలా, చేను మీద పడిపోవద్దు, మనకు బియ్యం కూడా నీళ్ళు కట్టులాగా ఉండాలా, బియ్యం రికవర్ ఉండాలా, దాంతో పాటుగా ప్రధానంగా వచ్చేటువంటి దోమపోటును, అదే రకంగా ఈ మధ్య కాలంలో భూగర్భ జలాలు సువీర్గా పడిపోవడం వల్ల మనకు ఏదైతే చివరి ఆయకట్టు ఉంటుందో అదే రకంగా కొంతవరకు చౌడు, నల్లనేలు ఇలాంటి వివిధ వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు వీటన్నింటిని కూడా కొంతవరకు తట్టుకొని మన యొక్క వ్యవసాయ పరిశోధన స్థానంలో ఫస్ట్ సంవత్సరం మినీ కిట్ ఇచ్చినప్పుడు చూడడం జరిగింది. రెండో సంవత్సరం కూడా చూసినప్పుడు నీటి ఎద్దడి తట్టుకొని వివిధ రకాల వచ్చేటువంటి అగ్గి తెగుళ్ళు, మెడ తెగుళ్ళు, నీటి ఎద్దడిని మరి ఇలాంటి పరిస్థితులను తట్టుకొని కూడా వచ్చే ఖరీఫ్కు మన రాష్ట్రంతో పాటుగా పక్క రాష్ట్రాలకు కూడా బీపీటీ ఆదరణ ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి సమస్య 30 సంవత్సరాల నుంచి వెళ్ళి చీడపీడలను తట్టుకోకపోవడం, ప్రతిసారి రైతుకు కూడా పెట్టుబడి వ్యయం పెరిగి దిగుబడి తగ్గుతుంది. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా సుదీర్ఘంగా చేసుకొని ఈ 12360 అనేటువంటి రకాన్ని చూసుకుంటే దుబ్బు శాతం చూసుకుంటే సుమారుగా మనకు 22 నుంచి 25 పిలకలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సుమారుగా చూసుకుంటే మనకు ఎత్తు కూడా చాలా తక్కువ, బీపీటీ కన్నా ఎంత అయితే ఎత్తు ఉంటుందో అంతే ఎత్తు ఉండేటువంటి అవకాశం ఉన్నది. గింజలు చూసుకుంటే సుమారుగా కనుక చూసుకుంటే ఒక గొలుసుకు రమారంలో చూసుకుంటే దాదాపుగా 300 నుంచి 320 గింజలు ఉంటాయి. మరి 1000 గింజల బరువు కనుక చూసుకుంటే టెస్ట్ వెయిట్ కనుక చూసుకుంటే దాదాపుగా బీపీటీ 5204 కన్నా కూడా సుమారుగా 5% మనకంటే దాదాపుగా 18 మనకు మిల్లీగ్రాములు ఉండేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా సుదీర్ఘంగా ఆలోచించినప్పుడు దాదాపుగా వచ్చే ఖరీఫ్ కానీ రబీ కానీ మరి ఇవన్నిటిని కూడా సమర్థవంతంగా తట్టుకున్నప్పుడు సుమారుగా మనకు 5 నుంచి 7 వేల రూపాయల పెట్టుబడి పెరిగి పంట కాలం తగ్గి ఈ రకమైనటువంటి పరిశోధనలు సుదీర్ఘంగా జరుగుతున్నాయి. కాబట్టి వచ్చే ఖరీఫ్ కానీ రబీ కానీ ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటుగా పక్క రాష్ట్రాలందరూ కూడా ఈ యొక్క మీ మీ ప్రాంతంలో సాగు చేసుకున్నప్పుడు ఉన్నటువంటి పాత రకాలకున్నా కూడా మీ ప్రాంతంలో కొద్ది మొదల సాగు చేసుకొని అటు పిమ్మట బాగున్నట్టు అయ్యేది ఉంటే ఇంకా ఎక్కువ మొత్తంలో సాగు చేసుకొని అధిక దిగుబడి తీసుకోవాలని చెప్పేసి ఆ సీజన్లో చూసుకున్నప్పుడు ఇది సుమారుగా దిగుబడి సామర్థ్యం చూసుకుంటే మనం వేసేటువంటి పంట సమయం కావచ్చు, సమగ్ర సస్యరక్షణ కావచ్చు, నీటి యాజమాన్యం కావచ్చు, ఇవన్నిటిని కూడా గమనించినప్పుడు గతంలో మనం చూసుకున్నప్పుడు సుమారుగా చూసుకుంటే దాదాపుగా 10 గుంటల విస్తీర్ణం సాగు చేసినప్పుడు 70 కిలోలే సుమారుగా మనకు 12 బస్తాలు రావడం జరిగింది. అటు తర్వాత ఇది సాగులో బాగున్నది అని చెప్పేసి రాష్ట్ర రైతాంగానికి ఇవ్వాలని చెప్పేసి మరి ఇటు ఏరువాక కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు మరి పంటకు మరి ప్రదర్శన క్షేత్రానికి వచ్చినప్పుడు ఈ బాగా ఉన్నదని చెప్పేసి అనుకున్నప్పుడు సుమారుగా దీని దిగుబడి సామర్థ్యం చూసుకుంటే నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల అనుభవంలో మనకు చేసేటువంటి యాజమాన్యాన్ని బట్టి 30 నుంచి 35 క్వింటాలు మరి రబీలో చూసుకుంటే, ఖరీఫ్లో చూసుకుంటే కనుక సుమారుగా 28 నుంచి 32 క్వింటాలు వచ్చే విధంగా ఉన్నది.
ప్రజెంట్ అయితే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి KNM 7715 రకానికి సంబంధించి మినికిట్ లో ఈ యొక్క రైతు సాగు చేస్తున్నారు. ఈ యొక్క రకానికి సంబంధించి గుణగణాలు ఏంటిది అనే విషయాలను కూడా పూర్తిగా రైతు మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వెంకటరెడ్డి గారి యొక్క గుణగణాలు వివరించే ప్రయత్నం చేయండి.
నమస్తే. ప్రస్తుతం మన రాష్ట్రంతో పాటుగా చాలా రాష్ట్రాలు కూడా వరి సాగు చేస్తున్నారు. కానీ ముఖ్యంగా వచ్చే ఖరీఫ్కి కానీ వచ్చే రబీ కానీ మరి తినేటువంటి వినియోగదారుడు వారి యొక్క అభిరుచి మారడం, మిల్లర్స్ కూడా వస్తా ఉన్నటువంటి కాలానుగుణమైనటువంటి మార్పులన్నింటినీ కూడా గమనించుకునే వారు వినియోగదారుల అభిరుచిని చూసే రకాలను తీసినటువంటి రకాలను కూడా మరి వినియోగదారులు పరిచయం చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి రైతు సాగు చేసినప్పుడు చాలా రకాలు ఇటు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, మరి IIR Indian Institute of Rice Research నుంచి వెళ్ళి ఈ దేశంలో హరిత విప్లవం తర్వాత ఎన్నో రకాలు తీసినటువంటి ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నూతనమైనటువంటి వంగడాలు, కాలానుగుణంగా మార్పు చెందేటువంటి చీడపీడలను వచ్చేటువంటి సమస్యలను సమర్థవంతంగా తట్టుకోవాలా, మరి రైతుకు నికరంగా ఆదాయం రావాలా, అందులో ఉన్నటువంటి ముఖ్య గమనం మనకు చూసుకున్నట్టు ముఖ్యమైనటువంటి యొక్క చీడపీడలను కనుక చూసుకున్నట్టు ఉంటే ఈ KNM 7715 Kunaram వ్యవసాయ పరిశ్రమ స్థానం నుంచి వెళ్ళి దాదాపు ఇప్పటికీ మీకు చాలా రకాలు ఇవ్వడం జరిగింది. దొడ్డు గింజ రకాలు, సన్న గింజ రకాలు. మరి కాలానుగుణంగా మార్పేటటువంటి పరిస్థితులను చూసుకునే అతి సన్న గింజ రకాలైనటువంటి ప్రస్తుతం చూసుకున్నట్టు అయితే BPT 5204 కావచ్చు, తెలంగాణ సోన కావచ్చు, రకరకాల HMT సోన కావచ్చు, జైశ్రీరామ్ కావచ్చు, వీటన్నిటిని కూడా గమనించుకునే సుదీర్ఘమైనటువంటి పరిశోధన చేసే కేవలం 130 నుంచి 135 రోజుల లోపల ఇటు ఖరీఫ్కు రబీకి మనకు చేను మీద పడిపోకుంటుండాలా, గింజ రకంగా చూసుకుంటే తెలంగాణ సోన వాళ్ళు ఉండాలా, BPT 5204 లాగా ఉండాలా, బియ్యం నీలికట్టులాగా ఉండాలా, బియ్యం మనకు 100 కిలోల ధాన్యం పట్టించినప్పుడు దాదాపుగా సుమారుగా మనకు 68 కిలోల బియ్యం వచ్చే విధంగా మరి పొద్దున్న అనేటువంటి అన్నం కూడా సాయంత్రం వరకు కూడా ఏదైతే ముద్ద కాకుంటుంటుందో అప్పుడే మనకు వినియోగదారునికి వెళ్ళి మరి రైతుకు పండించినటువంటి దానికి ఒక రూపాయి వచ్చేటువంటి విధంగానే ఈ యొక్క పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి KNM 7715 గురించి ఇది దాదాపుగా దుబ్బు శాతం చూసుకుంటే సుమారుగా 22 నుంచి 25 పిలకలు రావడం, ప్రతి గింజ కూడా దాదాపుగా మనకు 350 నుంచి 400 గింజలు ఉండడం, ప్రతి గింజ కూడా మనకు మొత్తం కూడా ఈ మొదల నుంచి కూడా చివరి వరకు కూడా గింజ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మనం అనుకున్నట్టుగానే బియ్యం నీళ్ళు కట్టులాగుండి అదే రకంగా హెడ్ రైస్ రికవరీ కూడా దాదాపుగా చూసుకుంటే 100 కిలోల బియ్యం పట్టించినప్పుడు సుమారుగా మనకు 68 కిలోల బియ్యం వచ్చే విధంగా ఉండడం జరిగింది. మనం BPT 5204 తోటి తెలంగాణ సోనతోటి వీటికి ప్రత్యామ్నాయంగా మనం చూసుకున్నప్పుడు 130 నుంచి 135 రోజులు ఉండడం, ప్రధానంగా వచ్చేటువంటి ఏ రకమైనటువంటి నేలలకు మన ప్రాంతంలో దాదాపుగా 3 రకాల నేలలు, ఒకటి చౌడు నేలలు, ఒకటి మధ్యస్థ రాగ నేలలు, ఒకటి ఎర్ర నేలలు. ఈ 3 నేలలకు కూడా అనువైనటువంటి అనుకూలమైనటువంటి రకాన్నే ఈ యొక్క కూనారం నుంచి వెళ్ళి మరి రెండో సంవత్సరం చిరుసంతున్నప్పుడు నేను దీన్ని సాగు చేశాను. గత ఖరీఫ్లో సాగు చేసినప్పుడు సుమారుగా మనం ఫస్ట్ మినీ కిట్ సాగు చేసినప్పుడు 10 కిలోల 10 గుంటలు సాగు చేసినప్పుడు 70 కిలోలు సుమారుగా మనకి 12 బస్తాల పైన రావడం జరిగింది. అప్పుడు మనం బాగున్నదని చెప్పేసి ఏరువాక కేంద్రం, కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట, మరి వ్యవసాయ విశ్వవిద్యాలయమైనటువంటి శాస్త్రవేత్తలు వచ్చి ఈ రకం బాగున్నది, రాబోయే కాలంలో ఖరీఫ్లో రైతాంగానికి ప్రధానంగా ఎదుర్కొనేటువంటి మనకు దోమపోటు కావచ్చు, లేటు ఖరీఫ్లో ఇచ్చినప్పుడు ఉల్లికోడు కావచ్చు, అగ్గి తెగులు మెడ తెగులు కావచ్చు, చేను మీద పడిపోకుండా ఉపయుక్తంగా ఉన్నదనేటువంటి ప్రత్యామ్నాయంగానే దీన్ని దాదాపుగా ఈ రోజు మనం 3 ఎకరాల సాగు విస్తీర్ణంలో తీసుకుపోవడం జరిగింది. మనం అనుకున్నటువంటి తెలంగాణ సోనకు ప్రత్యామ్నాయంగా, బీపీటీ 5204 ప్రత్యామ్నాయంగా, మార్కెట్లో దొరికేటువంటి కావేరి చింటూ, జైశ్రీరామ్, హెచ్ఎంటి సోనా గింజ నాణ్యత కన్నా కూడా కొంచెం దొడ్డున్నా కూడా బీపీటీ కన్నా సన్న ఉండి అత్యధికంగా హెడ్ రైస్ రికవర్ ఉండి ప్రధానంగా చీడపీడలు చూసుకుంటే మరి ఈ మధ్య కాలంలో భూగర్భ జలాలు తగ్గినప్పుడు కూడా నీరు ప్రధానమైనటువంటి ఆధారం కాబట్టి సుమారుగా మనం 8 రోజులకు ఒక్క తడిచిన నీటి ఎద్దడి తట్టుకొని మరి రబీలో వచ్చేటువంటి కొంతవరకు చలిని కూడా తట్టుకొని ఈ రకమైనటువంటి మంచి ఫలితాలు గుణగణాలు ఉన్నాయి కాబట్టి KNM 7715 మనం బీపీటీకి ప్రత్యామ్నాయంగా, 1638 ప్రత్యామ్నాయంగా, 733 ప్రత్యామ్నాయంగా ఈ రకమైనటువంటి 5-6 కూడా మనం చెక్ వెరైటీ కింద కూడా దీన్ని తీసుకొని దీని పక్కకు సాగు చేసినప్పుడు దీనికి ఉపయోగంగా ఉపయోగిస్తున్నది. వచ్చే ఖరీఫ్ లోపల మన రాష్ట్రంతో పాటుగా పక్క రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు అత్యధికంగా దిగుబడి తీసుకొని వినియోగదారుల అభిరుచి కొనుక్కొని మంచి రేట్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి మినికిట్ కు సంబంధించినటువంటి రకాలు KNM 12510 రకాలను కూడా సాగు చేస్తున్నారు. అసలు ఈ యొక్క రకం యొక్క గుణగణాలు ఏంటిది అనే విషయాలను కూడా రైతు వంగల వెంకటరెడ్డి గారి యొక్క మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
ఒకసారి ఈ రకం గురించి వివరించే ప్రయత్నం చేయండి.
నమస్తే. మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 2014-15లో తెలంగాణ సోనా 15048 అనేటువంటి రకాన్ని తీసుకొచ్చి దాదాపుగా ఈ భారతదేశంలో 20 లక్షల ఎకరాల నుంచి సుమారుగా ఈరోజు కోటి ఎకరాల పైన విస్తీర్ణంలో ఈ భారతదేశంలో సాగు కాబడుతుంది తెలంగాణ సోనా. మరి ఎక్కువ శాతం కూడా సెంట్రల్ ఇండియన్ కూడా పోవడం జరుగుతుంది. పక్క రాష్ట్రాలు కూడా మిల్లర్స్కు ఆదరణ ఉండడం, దాదాపుగా పంటకాలం 125 రోజులు ఉండడం, మరి ఎన్నో రకాల ఆదరణ కొన్నటువంటి రకం. మరి అందులో కొన్ని లోపాలు కనుక గమనించినట్టు ఉంటే ఆ లోపాలన్నింటినీ సరిదిద్దినటువంటి ఈ యొక్క రకమే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మినీ కిట్లు వచ్చినప్పుడు KNM 12510 అనేటువంటి రకం కనుక ముఖ్య గమనికంగా చూసుకుంటే తెలంగాణ సోనలో మనకు పంటకాలం 125 రోజులు ఉంటుంది. ఇది 135 రోజుల పంటకాలం ఉండేటువంటి అవకాశం ఉంది. గింజ నాణ్యత కనుక చూసుకుంటే తెలంగాణ సోనా 15048 అయితే ఏ రకంగా ఉంటుందో అదే గింజ నాణ్యత ఉంటుంది. బియ్యం కూడా నీలి కట్టులాగా ఉంటాయి. మనం పొద్దున్న అనేటువంటి అన్నం కూడా సాయంత్రం వరకు కూడా పుల్లలు పుల్లలు ఉండి తినేటువంటి వినియోగదారులు కూడా అదే రకంగా ఉంటాయి. మనకు షుగర్ ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క 12510 ఏదైతే తెలంగాణ సోనా వలె మరి వినియోగదారులు తింటున్నారో ఆ రకంగానే తినవచ్చు. దీని దుబ్బు శాతం కూడా చూసుకుంటే సుమారుగా మనకు 25 నుంచి 30 పిలకలు ఉండడం, మరి వచ్చే ఖరీఫ్లో ప్రధానంగా వచ్చేటువంటి మనకు తెలంగాణ సోనా లేట్ ఖరీఫ్లో కనుక పోసుకుంటే సుమారుగా జూలై 10 నుంచి నారు పోసి ఆగస్టు 10 తర్వాత నాటేసినప్పుడు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది ఎర్లీ ఖరీఫ్లో పోసుకోవచ్చు, ఎర్లీ రబీలో పోసుకోవచ్చు. ప్రధానంగా వచ్చేటువంటి ఉల్లికోడు అంటే పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఈ మధ్య కాలంలో ఉల్లికోడు ప్రధానమైనటువంటి సమస్య ఉంది. కాబట్టి ఆ తెలంగాణ సోనా అనేటువంటి రకంలో ఉల్లికోడు ప్రధాన సమస్య ఉంది. కాబట్టి ఆ సమస్యతో పాటుగా లేట్ ఖరీఫ్ వేసినప్పుడు దిగుబడి వస్తుంది. ఇది ఎర్లీ ఖరీఫ్ వేసినా లేట్ ఖరీఫ్ వేసినా పంటకాలం 130 నుంచి 135 రోజుల పంటకాలం ఉంటుంది. ముఖ్యంగా కొంతవరకు అగ్గి తెగులు, మెడ తెగులు తట్టుకొని చేను మీద ఎట్టి పరిస్థితుల్లో పడిపోకుండా, దాంతో పాటుగా దోమను కూడా కొంతవరకు తట్టుకొని మనకు వివిధ రకాల నేలలు కూడా అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా గత 2 సీజన్ల నుంచి కూడా ఈ రకం KNM 12510ని గమనించడం జరిగింది. కాబట్టి తెలంగాణ సోనా ప్రాంతంలో సాగు చేసేటువంటి రైతులు కావచ్చు, BPT 5204 సాగు చేసేటువంటి రైతులు కావచ్చు, ఏ సన్న రకం అయినా సాగు చేసేటువంటి రైతులు కూడా దీనిలో ముఖ్య గమనికగా చూసుకుంటే వాటి గింజ నాణ్యత సన్నగుండి, మరి బియ్యం నీలికట్టులాగుండి, బియ్యం పొట్ట తెరుపు లేకుండా మంచి ఫలితాలు ఇచ్చినట్టుగా మనం ఖరీఫ్లో చూడడం జరిగింది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా తెలంగాణ సోనకు ప్రత్యామ్నాయంగా ఉండాలా. గొలుసులు చూసుకుంటే సుమారుగా మనకు 420 గింజల పైన ఉండడం జరిగింది. ప్రతి గింజ కూడా మనకు ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు కూడా గింజ కూడా మొత్తం పాలు పోసుకోవడం జరిగింది. చేను కూడా పడిపోయేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికి కూడా మనకి ఈ వేసవిలో దాదాపుగా మరి అక్కడక్కడ గాడుపులు పెట్టడం జరిగింది. అక్కడక్కడ వర్షాలు కూడా పడ్డప్పుడు ఈ యొక్క పడిపోయేటువంటి పరిస్థితి కూడా చూడలేదు. కాబట్టి మనం పంటకాలం 135 రోజులుండి ప్రధానంగా వచ్చేటువంటి ఉల్లికోడును, అగ్గి తెగులను, దోమపోటును ఈ రకమైనటువంటి ముఖ్యమైన లక్షణాలు కనుక చూసుకుంటే రాబోయే కాలంలో తెలంగాణతో పాటుగా పక్క రాష్ట్రాలు కూడా సాగు చేసుకున్నప్పుడు మనం తెలంగాణ సోనకు ప్రత్యామ్నాయంగా అధిక దిగుబడి చేయటువంటి అవకాశం ఉంది. కాబట్టి సుమారుగా నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవంలో ఈ రెండో సీజన్ కనుక చూసుకుంటే సుమారుగా ఎకరానికి మనం చేసేటువంటి యాజమాన్యాన్ని కనుక సమగ్ర సస్యరక్షణ కావచ్చు, నీటి యాజమాన్యం కావచ్చు, ఎరువుల యాజమాన్యం కావచ్చు, సమగ్రమైనటువంటి సస్యరక్షణ పాటించినప్పుడు సుమారుగా మనకు ఖరీఫ్లో చూసుకుంటే 26 నుంచి వెళ్ళి 32 క్వింటాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. రబీలో చూసుకుంటే సుమారుగా మనకు 28 నుంచి వెళ్ళి 32 క్వింటాల పైన వచ్చినటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మార్కెట్లో మనకు 360 రోజులు కూడా తెలంగాణ సోనవైలు ఉండి ఎండ టెంపరేచర్ కూడా సుమారుగా మనకు ఎండ 40 డిగ్రీల ఎండ ఉన్నప్పుడు కూడా మనం ఈ యొక్క పంటను కూడా సాగు చేసినప్పుడు ఆ యొక్క ఆ టెంపరేచర్లో కోసినప్పుడు నూక శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఎండ వేడిమి తట్టుకోవడం, నీటి ఎద్దడి తట్టుకోను, ఇలాంటి ముఖ్య లక్షణాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో తెలంగాణ సోనకు ప్రత్యామ్నాయంగా అవకాశాలు అనువుగా ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇలాంటి మంచి రకం ఎన్నుకున్నప్పుడు మంచి దిగుబడితో పాటుగా మంచి రేట్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో మీ మీ ప్రాంతంలో కొద్ది మొత్తంలో సాగు చేసుకొని అటు పిమ్మట బాగున్నట్టు అయ్యేది ఉంటే రెండో సీజన్గా ఎక్కువ మొత్తంలో సాగు చేసుకొని అధిక దిగుబడి తీయాలని ఇలాంటి మంచి రకం ఇచ్చినటువంటి మరి కృషి మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి వరి శాస్త్రవేత్తలందరికీ కూడా రైతుల తరఫున వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల పరిశోధన స్థానం నుంచి దొడ్డు రకమైనటువంటి JGL 28639 యొక్క క్షేత్రస్థాయి మినీ కిట్ పరిశోధన స్థానంలో మనం ఉన్నాము. అసలు యొక్క రకం యొక్క గుణగణాలు ఏంటిది అనే విషయాలను కూడా మనం రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ఒకసారి ఈ యొక్క JGL 28639 యొక్క రకం గురించి తెలియపరచండి.
నమస్తే. మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి గతంలో ఎన్నో రకాలు ఆదరణ ఉన్నటువంటి రకాలు, మరి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మరి రకం నుంచి చూసుకుంటే మార్టేరు వ్యవసాయ పరిశోధన సంస్థ నుంచి వెళ్ళి MTU 1010 సుమారుగా 30 సంవత్సరాల పైడి రైతు ఆదాయం పెంచడం, మరి వినియోగదారునికి ఆదరణ ఉండడం, చీడపీడలను తట్టుకోవడం, భారత ఆహార సంస్థ కూడా అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా ఎక్స్పోర్ట్ కూడా మరి అప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో బాగా ఉండేటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో గతంలో చూసుకుంటే 24423 కావచ్చు, 118 కావచ్చు, అదే రకంగా MTU 1010 కావచ్చు. ఉదాహరణ చూసుకుంటే 24423 అనేటువంటి రకం 125 రోజుల పంటకాలం ఉండడం, దాంతో పాటుగా దానిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే కాండం దొల్చే పురుగు, దాంతో పాటుగా మనకి అగ్గి తెగులు, మెడేరు తెగులు, ఆ రెండు సమస్యలతో పాటుగా భారత ఆహార సంస్థ దగ్గర పోయినప్పుడు లెర్తు విడ్తు అనేది మనకు ఎక్స్పోర్ట్కు అనుకూలంగా ఉండాలి, 1010 లాగా ఉండాలి. కాబట్టి అందులో కొన్ని లోపాలు ఉండడం, మిల్లర్ దగ్గర పోయినప్పుడు కూడా 100 కిలోల ధాన్యానికి సుమారుగా ఐకేపీ సెంటర్లో కూడా గతంలో చూసుకుంటే 5 నుంచి వెళ్ళి 8 కిలోలు కూడా కట్ట కావడం జరిగింది. కాబట్టి వాటికి ప్రత్యామ్నాయంగా MTU 1010కి ప్రత్యామ్నాయంగా 24423కి ప్రత్యామ్నాయంగా మనం లేటు ఖరీఫ్లో, ఎర్లీ ఖరీఫ్లో, లేటు రబీలో వేసుకున్నప్పుడు ప్రధానంగా మనకు చలిని తట్టుకునే విధంగా ఉన్నది. దాంతో పాటుగా ఉల్లికోడును తట్టుకునేటువంటి రకంగా తోటిపాటుగా మనకు అగ్గి తెగులు, మెడరు తెగులు కూడా చాలా సమర్థవంతంగా మినికిట్లో దాదాపుగా ఇప్పుడు మూడో సీజన్ మినికిట్లో కూడా 2 రబీలు 2 ఖరీఫ్లు కూడా చూసుకున్నప్పుడు చాలా సమర్థవంతంగా ఉండడం జరిగింది. అంటే భారత ఆహార సంస్థకు అనువైనట్టుగా అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకు 1010 వేసినప్పుడు మిషన్ కోసినప్పుడు మిషన్ కింద వాటి రాలిపోవడం, ఏదన్నా కొంచెం గాడుపచ్చినా వర్షం పడ్డా పడిపోయేటువంటి పరిస్థితి ఉండే. కానీ JGL 28639 అనేటువంటి రకం మనకు గత ఖరీఫ్లో కూడా గత రబీలో కూడా పడిపోకుంటుండడం, మిషన్ కోసినప్పుడు కూడా గింజ అనేది కింద రాలిపోకుంటుండడం, ఇవన్నీ కూడా మంచి లక్షణాలు. అంటే బియ్యం 100 కిలోల బియ్యం రికవర్ చేసినప్పుడు కూడా భారత ఆహార సంస్థకు సుమారుగా 68 కిలోల బియ్యం వచ్చేటట్టుగా, ఆ బియ్యం కూడా పొట్ట తెలుపు లేకుండా ఇన్ని రకాల మంచి గుణాలు, అంటే లేటు ఖరీఫ్లో వేసుకున్నప్పుడు మనకు దిగుబడి సామర్థ్యం కనుక చూసుకుంటే ఇది మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం. దుబ్బు శాతం చూసుకుంటే ఈ మనకు దాదాపుగా 20 నుంచి 22 పిలకలు రావడం, ప్రతి గింజ కూడా పాలు పోసుకోవడం, దాంతో పాటుగా అగ్గి తెగులు, మెడ తెగులు, కొంతవరకు మనకు చలిని కూడా తట్టుకొని సుమారుగా మనకు నీటి ఎద్దడి కూడా తట్టుకొని దాదాపుగా 2-3 సీజన్ నుంచి కూడా ఖరీఫ్లో చూసుకుంటే 28 నుంచి 30 క్వింటాల పైన రావడం జరిగింది. రబీలో చూసుకుంటే 30 నుంచి 35 క్వింటాలు కూడా రావడం జరిగింది. కాబట్టి 1010కి 24423కి ఈ రకమైనటువంటి ఉన్నటువంటి దొడ్డి గింజ రకాలలో ప్రత్యామ్నాయంగా ఈ నేను దాదాపుగా 10 గుంటల స్థాయి నుంచి ఇవాళ 10 ఎకరాల స్థాయికి తీసుకుపోవడం జరిగింది. తెలంగాణ పక్క రాష్ట్రంలో కూడా వాటికి రెండింటికి ప్రత్యామ్నాయంగా సాగు చేసి కూడా మంచి ఫలితాలు రావడం జరిగింది. కాబట్టి మీ మీ ప్రాంతంలో ఖరీఫ్లో 24423కి ప్రత్యామ్నాయం కావచ్చు, 1010కి ప్రత్యామ్నాయం కావచ్చు, ప్రైవేటు కంపెనీలో ఉన్నటువంటి చాలా రకాల ప్రత్యామ్నాయం వేసుకున్నప్పుడు మనకు ఎట్టి పరిస్థితుల్లో పడిపోకుంటుండాలా, దోమపోటును కొంతవరకు తట్టుకోవాలా, ఉల్లికోడును ప్రధానంగా చేటువంటి దాన్ని తట్టుకోవాలా, ఇవన్నిటిని కూడా తట్టుకొని మిల్లర్స్ ఆదరణ ఉండేటట్టు ఉద్దేశంతో ఈ 3 సీజన్ల నుంచి కూడా దాదాపుగా వేల ఎకరాల విస్తీర్ణానికి విడుదలకు సిద్ధంగానే పోయింది. కాబట్టి మీ మీ ప్రాంతంలో మనం అనుకున్నటువంటి దొడ్డి గింజ రకాలకు ప్రత్యామ్నాయంగా సాగు చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు వచ్చినాయి కాబట్టి వాటి ప్రత్యామ్నాయంగా సాగు చేసుకొని మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్రం ఉన్నటువంటి రైతులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ ఇంత మంచి రకం ఇచ్చినటువంటి పొలాస శాస్త్రవేత్తలకు మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ ఉన్నటువంటి శాస్త్రవేత్తలందరూ కూడా రైతుల తరఫున వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.